జనగామ జిల్లా కేంద్రంలోని బతుకమ్మ కుంటలో ప్రమాదవశాత్తు ఒక చిన్న పాప వీళ్ళు ఇరుక్కోపోవడం జరిగింది. ఇరుక్కోపోవడం జరిగింది. ఇప్పుడు ఆమె సుమారు గంట సేపు కూడా ఆమె ఒక ప్రాణాంతకమైన భయంలో ఉండి ఉండిపోయింది. మరి దగ్గర జనగామ సిఐ గారు దగ్గరుండి మరి ఆయన యొక్క మానవత్వం చాటుకున్నారు. అదేవిధంగా వాకర్స్ కూడా వారి యొక్క కృషి కృషి ఫలితం వల్ల మరి ఆ యొక్క యాక్స్ బ్లేడ్ను తీసుకొచ్చి మరి శ్రమపడి ఆ చిన్నారి పాపను కాపాడవలసినటువంటి కాపాడ కాపాడిండ్రు. వాళ్ళు కూడా మానవత్వం చాటుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా వేరే రాష్ట్రాలకి వెళ్ళి మన మన తెలంగాణ రాష్ట్రం రావడంతో ఈ వలస జీవులు అందరూ రావడంతో కొన్ని ప్రమాదాలకు గురవుతా ఉన్నారు. బతుకమ్మ కుంటలో కూడా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి బతుకమ్మ కుంట అభివృద్ధి చేస్తున్న ఈ తరుణంలో మరి ఇక్కడ నీరు కూడా పరిశుభ్రంగా ఉంచాలన్నటువంటి దీంతో కూడా మరి కలెక్టర్ గారు తన యొక్క కృషి కృషి మించి పనిచేస్తూ ఉన్నారు. మరి ప్రమాదాలు జరిగితే మరి దీనికి బాధ్యులు ఎవరని చెప్పి కూడా వాళ్ళు వాళ్ళు అడిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మరి ప్రభుత్వం వీళ్ళు కూడా అందరూ సహకరించి మరి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా మరి ఈ యొక్క దీన్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఇక్కడ వాకర్స్ కోరుతా ఉన్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.
ना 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 यीशु हालेलुया। प्रार्थना करते प्रभु प्रभु प्रार्थना करते ननद के ननी के प्रार्थना करबे नहीं अभी अभी करबे नहीं। के के खाइ छै बौआ? कोन कोन बिस्कुट खाइ छै? ई खाइ छै कि करिया खाइ?
ये राधिका दू तीन गो कपड़ा जैकेटो धो दे खींची दिले।
प्रार्थना करते प्रभु प्रभु प्रार्थना करते ननद के ननी के प्रार्थना करबे नहीं अभी अभी करबे नहीं। के के खाइ छै बौआ? कोन कोन बिस्कुट खाइ छै? ई खाइ छै कि करिया खाइ?
మెల్ల మెల్ల.
రాడ్డది పైప్ ఎందుకు మంచిగా.
ठहर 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 ठहर,
तो अभी आ जाने
సార్ సార్
धीरे धीरे धीरे।
तो अच्छा तो जाने दो, हमको जाने दो।
ए कपड़े कपड़े निकाल।
సార్ సార్ మీరు ఉండండి.
मोबाइल लिया।
సిఐ గారు మీరు ఒకసారి ఒక్కసారి మాట్లాడు మాట్లాడు ప్లీజ్. మంచి విషయం సార్, చిన్న పాపను కాపాడి దగ్గర ఉండి పని చేసి. సార్ సార్ చెప్పండి, ఒక్క విషయం చెప్పండి, ఇక్కడ జరిగిన సంఘటన ఏం కాదు సార్.
బొంగులు కావు గట్టి.
సార్ నేను సీనియర్ జర్నలిస్ట్ చెప్తున్నా సార్, నేను జర్నలిస్ట్ సార్ నేను.
ఓకే, దయచేసి ఇక్కడ ఎవరు కూడా బట్టలు పిండుకోవడానికి కానీ లేక ఇతరులు స్నానం చేయడానికి కానీ రావద్దు.
సార్
దయచేసి పిల్లలతోని అసలు రావద్దు. ఈ బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉతుక్కోవడం వల్ల ఈ పాప ఇరుక్కపోవడం జరిగింది. ప్లీజ్ దయచేసి కూడా ఎవరు రావద్దని కోరుకుంటున్నాను. Thank you. ఇక్కడ వచ్చిన మున్సిపాలిటీ వాళ్ళకి ప్లస్
వాకర్ వాకర్స్.
మున్సిపల్ వాళ్ళు వస్తేనేగా మనం ఇదంతా వాకర్స్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
వాకర్స్ వాకర్స్.